Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు వీడియోలో మనం డైలీ బ్రేక్ఫాస్ట్గా తీసుకునే ఇడ్లీ దోసెలా కాకుండా వెరైటీ డిష్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా సాఫ్ట్గా కలుపుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టఫ్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్ ముక్కలు అనేవి ఒక 50% ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 కప్పు టొమాటో ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. టొమాటో ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడానికి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపును వేసి ఫ్రై చేసుకోండి. సాల్ట్ను వేయడం వల్ల టొమాటో ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. టొమాటో ముక్కలు బాగా మెత్తపడ్డాక పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడిని వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుమును వేసి 2 నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీరు ఇక్కడ పచ్చి కొబ్బరి తురుమునైనా యూజ్ చేయొచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, స్టఫ్ రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని మరో 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి చాలా సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉంటలుగా చేసుకోండి. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న మెజర్మెంట్కి 5 ఉంటలు అయ్యాయండి. ముందుగా ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కర్ర సాయంతో వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని మధ్యలో పెట్టి చుట్టూ ఉన్న ఎక్స్ట్రా మొత్తాన్ని వీడియోలో చూపించినట్లుగా మడిచి 2 సార్లు అలా ఒత్తుకోండి. మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదండి. చేసుకున్న వీటన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకోండి.
ఇలాగే మిగతా పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వీటిని టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించినట్లుగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మిగతా వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి. అంతేనండి. వీటిల్లోకి కర్రీస్ కానీ చట్నీ కానీ ఏం అవసరం లేదండి. ఇలాగే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే వీటి టేస్ట్ చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.